విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ నేనే విశ్వం, రచన శ్రీ ఎం సుగుణారావు, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ వారి కథా సంకలనం ఆకాశంలో ఒక నక్షత్రంలో ప్రచురించబడిన కథ. నేనే విశ్వం కథ ఆంధ్రభూమి దినపత్రిక ప్రత్యేక బహుమతి పొందిన కథ.
రచయిత Dr.M.సుగుణ రావు గారు విశ్రాంత భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థ సీనియర్ డివిజనల్ మేనేజర్ స్థాయి అధికారి. 30 ఏళ్లుగా దాదాపు 300కు పైగా కథలు వారి కలం నుంచి జాలువారాయి. 100కి పైగా బహుమతులు పొందిన కథలు, 4 కథ సంపుటాలు వెలువరించారు. ఆకాశంలో ఒక నక్షత్రం కథను వారి కుమారులు శ్రీ వంశీ మట్ట ఆంగ్లంలోకి అనువదించగా, ఇండియన్ ఆన్సెంబుల్ ద్వారా ఇంగ్లీష్ నాటకంగా Bombay Tata literature fest Sultan Padamsee అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీష్ నాటకాల పోటీల్లో 1,00,000 రూపాయల బహుమతి పొందింది. కొన్ని కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. స్వాతి మాసపత్రిక ప్రతిష్టాత్మక అనిల్ అవార్డ్, నాటా అవార్డ్, మక్కెన రామసుబ్బయ్య అత్యున్నత కథా పురస్కారం, జాగృతి వాకాటి పాండురంగారావు స్మారక పురస్కారం, ముల్కనూరు గ్రంథాలయ బహుమతి వారి పురస్కారాల్లో కొన్ని. ఆంధ్ర యూనివర్సిటీలో వీరి కథలపై పరిశోధనలు జరిగాయి. జీవిత స్పర్శ కలిగి ఉన్న కథలు చదవడం, రాయడం వారి అభిరుచి. వారి కథ ఇప్పుడు విందాం.
ఈ కథలో రవీంద్రుని గీతాంజలి ప్రార్థనను తన గంభీర స్వరంతో వినిపించిన ఔత్సాహిక రచయిత, డబ్బింగ్ పాడ్కాస్ట్ గళకళాకారుడు, IT ఉద్యోగి శ్రీ జీవి కళ్యాణ శ్రీనివాస్కి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. తమ సొంత ఛానల్ కళ్యాణాస్ I my వాయిస్లో శ్రావ్యంగా కథలు వినిపిస్తున్న ఆయన మనందరికీ స్వరపరిచితులు. కొండల మధ్య ఆ ఊరు, పక్కనే సముద్రం. దూరం నుంచి చూస్తే ఆకాశంలో కలిసిపోయినట్లుగా ఉంటుంది. ఊరి నిండా కొబ్బరి చెట్లు, అక్కడక్కడ అశోక వృక్షాలు. ఊరి మధ్యలో పిల్లలు ఆడుకునేందుకు పార్కు. ఆ పార్కులో కేరింతలు కొడుతూ ఆడుకుంటున్న పిల్లలు. విశ్వానికి ఆ ఊరు తెగ నచ్చేసింది. తను ఆ ఊళ్ళోనే పుట్టానని అమ్మ చెప్పడంతో ఎంతో సంతోషం కలిగింది. తండ్రి ఉద్యోగరీత్యా చాలా ఊళ్ళు తిరిగి విశ్వం పుట్టిన 15 ఏళ్లకి ఆ ఊరొచ్చారు. ఆ ఊరొచ్చిన నెల రోజుల్లోనే ఆ ఊరి హైస్కూల్లో 10వ తరగతిలో చేరాడు విశ్వం. స్కూల్లో చేరిన రెండో రోజే అతడికి స్కూల్లో రవీంద్రుడి గీతాంజలిలోని ప్రార్థనా గీతం పాడాల్సి వచ్చింది. అది ప్రాక్టీస్ చేస్తున్న విశ్వం తల్లిదండ్రుల మాటలు విని తల తిప్పాడు.
బావుంది మన సొంత ఊరికి రావటం. మనవాళ్లు చాలామంది ఉన్నారు, పర్వాలేదు, మన అమ్మాయికి పెళ్లి సంబంధం తొందరగా దొరుకుతుంది అన్నాడు తండ్రి. అందరూ కలిసి గౌరీవ్రతం నోమును వస్తున్నారని పక్క వీధుల్లో ఆవిడ పిలిస్తే వెళ్ళాను. అంతా మనవాళ్లే, తల్లి ఆనందంగా చెప్పింది. 10వ తరగతిలోకి వచ్చిన విశ్వానికి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. నాన్న, మనవాళ్ళు అంటున్నారు అంటే ఎవరు? ఆ ప్రశ్నకు తండ్రి వివరంగా సమాధానం చెప్పినా విశ్వానికి ఆ జవాబు రుచించలేదు. ఆ ఊళ్ళో విశ్వానికి ప్రతిరోజు పండగలా గడిచేది. ఊళ్ళో ఏదో ఒక విశేషం, పిల్లలంతా ఉత్సాహంగా ముందుండేవారు. ఇక పండగొస్తే చెప్పక్కర్లేదు. తలంటూ, కొత్త బట్టలు, గుమ్మాలకి మామిడి తోరణాలు. రోజూ పంచాంగ శ్రవణం వినడానికి శివాలయం వెళ్ళేవాడు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
ఇక సంక్రాంతికి నెల ముందే సంబరాలు మొదలయ్యేవి. హరిదాసుల పాటలతో, బుడబుక్కల వారి ఢమరకం మోతతో ఊరంతా మారుమోగిపోయేది. ఆడపిల్లలు ఆవు పేడతో గొబ్బెమ్మల్ని చేసి తర్వాత వాటిని పిడకలు చేసి రథసప్తమి రోజున ఇంధనంగా వాడేవారు. ఇక దసరా అంటే గొప్ప ఆనందం కలిగేది. పులివేషం, రాక్షసి తాటక వేషం, జాలర నృత్యం, ఇలా ఊరంతా సందడి సందడిగా కనిపించేది. టీచర్లు పిల్లల్ని వేసుకుని ప్రతి ఇంటికి తిరిగేవారు.
పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయిస్తే అంటేది లేదు, ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు, ఇచ్చు రూపాయలు పుచ్చుకుంటావు. ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు, ఇచ్చు రూపాయలు పుచ్చుకుంటావు. అయ్యవారికి చాలు 5 వరహాలు, తెప్పించి కట్నంబులిప్పించవలెను. అయ్యవారికి చాలు 5 వరహాలు, తెప్పించి కట్నంబులిప్పించవలెను.
ఇలా సరదా సరదాగా దసరా పండగ గడిచేది. అలా అతని 10వ తరగతి, ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువులు, ఈ మధ్యలో అక్క పెళ్ళి, వీటితో హాయిగా రోజులు గడిచిపోయాయి.
విశ్వం ఇంటర్మీడియట్ ప్రథమ శ్రేణిలో పాసయ్యాడు. ఆ తరువాత ఎంట్రన్స్ పరీక్షలో మంచి ర్యాంకు రావడంతో ఆ ఊరికి దాదాపు 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక నగరంలో అతడికి ఇంజనీరింగ్లో సీటొచ్చింది. అప్పుడు అతనికి కొత్తగా కష్టాలు మొదలయ్యాయి. తండ్రి అతన్ని ఆ నగరంలో కాలేజీలోనూ తర్వాత హాస్టల్లోనూ చేర్పించి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు దూరంగా, ఒంటరి జీవితం, అంతా కొత్త ముఖాలు, ఊళ్ళోలా సరదాలు, పండగలు, ఆటపాటలు లేవు. దీనికి తోడు సీనియర్ల ర్యాగింగు. ఎందుకో చాలా దిగులుగా ఉండేది విశ్వానికి. ఒకరోజు మెస్లో భోజనం చేసి వస్తుంటే ఒక సీనియర్ ఎదురయ్యాడు. రే, నీ సీనియర్ని కలుసుకోవా, రూమ్కురా అంటూ లాక్కెళ్ళాడు. ఆ సీనియర్ రూములో తన సహాధ్యాయులు 10 మంది దాకా ఉన్నారు. అందరూ ఒకళ్ళనొకళ్ళు పరిచయం చేస్తున్నారు. ఒరే, మనవాళ్ళం అందరం కలిసి ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని ఏదైనా అంటే చెప్పండి, వాడి తోలు తీస్తా అన్నాడు విశ్వాన్ని రూముకు తీసుకెళ్లిన సీనియర్. మనవాళ్ళు అంటే ఎవర్రా అంటూ గుసగుసగా తన సహచరుడి చెవులో అడిగాడు విశ్వం. మనవాళ్ళు అంటే మన ప్రాంతం వాళ్ళు, మన 3 జిల్లాల వాళ్ళం కలిసి ఉండాలి అన్నాడు సహచరుడు. ఆ మాటలకు విశ్వానికి ఆశ్చర్యం కలిగింది. తమ ఊళ్ళో అమ్మానాన్నలు చెప్పిన మనవాళ్ళు, తన సహచరుడు చెప్పిన మనవాళ్ళు ఏదో భేదం ఉన్నట్టు అనిపించింది. అయితే అతను ఆ వయసులో అంతకన్నా ఎక్కువగా ఆలోచించలేకపోయాడు. ఇంజనీరింగ్ 4 ఏళ్లు సాఫీగా గడిచిపోయింది విశ్వానికి. తమ ప్రాంతం వాళ్ళంతా కలిసి తిరగటం, కలిసి సినిమాలకు వెళ్ళటం, పార్టీలు చేసుకోవటం. ఇంజనీరింగ్ తర్వాత విశ్వానికి ఖరగ్పూర్ ఐఐటిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సీటొచ్చింది. కొత్త ప్రదేశం, భాష ఒక సమస్య. కాలేజీలో చేరిన నెల రోజుల వరకు కొంచెం నిర్లిప్తంగానే గడిచింది. ఒకరోజు రాత్రి చదువుకుంటున్న సమయంలో దబదబమంటూ తలుపు బాదిన చప్పుడు. తలుపు తీసిన వెంటనే దాదాపు 20 మంది దాకా బిలబిలమంటూ లోపలికొచ్చారు. అందరూ పరిచయం చేసుకున్నారు. మనమంతా ఈ పొరుగు రాష్ట్రం వచ్చాం, అందుచేత సంఘటిత శక్తిగా మారాలి. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే అందరం కలిసి పోరాడదాం, ఒక వ్యక్తి ఉపన్యాసం ఇచ్చాడు. నెల రోజుల తర్వాత మెస్సు దగ్గర గొడవయింది. ఇంకో రాష్ట్రం విద్యార్థి విశ్వం సహచరుణ్ణి కొట్టాడు. అంతా కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. హాస్టల్ వార్డెన్ వచ్చి రాజీ కుదిర్చాడు. అయినా ఒక నెల రోజుల పాటు చదువు సాగలేదు. అలా ఒడిదుడుకలతోనే విశ్వానికి చదువు పూర్తయింది. అక్కడి నుంచి విశ్వం జీవితం మలుపు తిరిగింది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో ఆస్ట్రోఫిజిక్స్, ఖగోళ భౌతిక శాస్త్రంలో రీసెర్చ్ చేయడానికి ఫెలోషిప్ వచ్చింది. ఎగిరి గంతేశాడు.
ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు ఇవంటే విశ్వానికి చాలా ఇష్టం. తీరిక దొరికినప్పుడల్లా టెలిస్కోప్తో రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలను వెర్రిగా చూసేవాడు. ఇక తనకు ఇష్టమైన సబ్జెక్టు కావడంతో చాలా తొందరగానే అమెరికాలో వాలిపోయాడు. ఆ వాతావరణానికి అలవాటు పడటానికి 2 నెలలు పైగానే పట్టింది. అతని సహాధ్యాయుల్లో అమెరికా వాళ్ళున్నారు, ఆఫ్రికా వాళ్ళున్నారు, చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు, పాకిస్తానీలు, ఇలా వివిధ దేశాల వాళ్ళు అతనితో సహవాసం చేసేవారు. అయినా అతనిలో ఏదో వెలితి, ఆ వెలితి అతనికి తొందరలోనే తీరింది. ఒకరోజు ఉదయం తన ల్యాప్టాప్లో మెయిల్స్ చూసుకుంటుంటే, మిస్టర్ విశ్వం, మీరు వెంటనే మన యూనివర్సిటీ సెంట్రల్ లైబ్రరీలోని సిండికేట్ రూమ్ నెంబర్ 113కి రాగలరు అనే సమాచారం. వెంటనే ఉన్నపళంగా అక్కడికి పరిగెత్తాడు. దాదాపు 2 కిలోమీటర్ల దూరం విశ్వం వెళ్లేసరికి ఆ సిండికేట్ హాల్లో దాదాపు 50 మందికి పైగా విద్యార్థులు కనిపించారు. అందరూ స్టేజీ మీదకు వెళ్లి తమని తాము పరిచయం చేసుకున్నారు. వేదిక మీద ఇండియన్ స్టూడెంట్ ఫోరం అనే అక్షరాలతో బ్యానర్ వేలాడుతోంది. విద్యార్థులు వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. ఆ హాల్లో విశ్వానికి ఒక భారతదేశం కనిపించింది. పరిచయాలైన తర్వాత అందరికీ ఇంగ్లీష్లో టైప్ చేసిన కాగితాలు అందించారు. ఆ కాగితంలోని అక్షరాలు చదివి విశ్వం ఆనందపడ్డాడు.
భారతదేశం
భారతదేశం
నా మాతృభూమి.
నా మాతృభూమి.
భారతీయులందరూ
భారతీయులందరూ
నా సహోదరులు.
నా సహోదరులు.
నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
సుసంపన్నమైన
సుసంపన్నమైన
బహువిధమైన
బహువిధమైన
నా దేశ
నా దేశ
వారసత్వ సంపద
వారసత్వ సంపద
నాకు గర్వకారణం.
నాకు గర్వకారణం.
ఇంగ్లీష్లోని ఆ ప్రతిజ్ఞను అందరూ చదవటం పూర్తి చేసి ఆ హాలు నుంచి కదిలారు. ఆ వేదిక మీద నెలకోసారి అంతా కలిసేవారు. తమకు ఎదురవుతున్న సమస్యల్ని చర్చించటం, ఎవరికైనా ఏ సహాయం కావాల్సి వచ్చినా అందించటం, అలా ఇండియన్ స్టూడెంట్ ఫోరం కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడు విశ్వం. కాలం గిర్రున తిరిగింది. విశ్వం రీసెర్చి పూర్తయింది. డాక్టరేట్ డిగ్రీ వచ్చింది. ఇప్పుడు డాక్టర్ విశ్వం అయ్యాడు. ఆ యూనివర్సిటీలోనే పరిశోధన చేసిన విశ్వానికి అక్కడే ఫ్యాకల్టీగా ఉద్యోగం వచ్చింది. మంచి జీతం, ఉండటానికి వసతి, పైగా తనకు ఇష్టమైన గ్రహాంతరవాసం మీద పరిశోధనలు చేసుకునేందుకు వెసులుబాటు. ఉద్యోగంలో చేరిన 6 నెలల తర్వాత బుద్ధిగా పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు అమెరికాలో స్థిరపడ్డారు. ఇలా అమెరికా పౌరసత్వం వచ్చింది విశ్వానికి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి.
2013వ సంవత్సరం నవంబర్ నెల. బయట మంచు కురుస్తోంది. పచ్చటివి, ఎర్రటివి, నీలంవి రకరకాల పూలు మంచుతో తడిసి అన్నీ తెల్లగా మారాయి. ప్రకృతిని చూస్తూ తన ఇంటి బాల్కనీ మీద కూర్చున్న విశ్వం హీటర్ ఎదురుగా తన శరీరాన్ని వెచ్చపెట్టుకుంటున్నాడు. ఎదురుగా 25 ఏళ్ల కూతురు ఇందుమతి. తన తల్లి పేరే కూతురికి పెట్టుకున్నాడు. తను డాక్టర్ కోర్సు చేసింది యూనివర్సిటీ ఆసుపత్రిలోనే మెడికల్ రెసిడెంట్గా ఉద్యోగం. పావుగంట నుంచి తండ్రితో మాట్లాడదామని చూస్తోంది ఇందుమతి. విశ్వం మౌనంగా ప్రకృతిలో మమేకమైపోయాడు. ఇక లాభం లేదని, నాన్న మీతో ఒక విషయం చెప్పాలి అంది. ఏంటి తల్లి అన్నాడు తలెత్తి ఆమె వంక చూసి. నాన్న, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, తను డాక్టరే అంది. విశ్వం కూతురి వంక చూసి నవ్వుతూ, మనవాళ్లే కదా అన్నాడు. కాదు అంది. పోనీ తెలుగువాళ్లే కదా అన్నాడు. కాదు నాన్న. సరే పోనీలే, భారతీయుడైతే చాలు, ఒక్కగానొక్క కూతురివి, నువ్వు ఎవరిని పెళ్ళాడినా పర్వాలేదు అన్నాడు. ఆయన ఇండియన్ కాదు నాన్నా. అంతవరకు మామూలుగా ఉన్న విశ్వం ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు గిలగిలలాడాడు. కూతురి ముఖంలోకి భయంగా చూశాడు. ఇందుమతి తెల్లగా ఉంటుంది, కొనతేలిన ముక్కు, వాళ్ళ నాన్నమ్మలా పొడుగు జడ, అందంతో పాటు హుందాతనం, తనంత పొడుగు. ఇప్పటికే ఆమెను చేసుకోవడానికి చాలామంది ముందుకొచ్చారు. అయితే తను భార్య తమ ప్రాంతం అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నారు. అందుకే భార్య వారం క్రితం ఇండియా వెళ్ళింది. మరిప్పుడు కూతురు చెబుతున్న ఈ షాకింగ్ కలిగించే వార్త? కూతురు ఇంకా ఏదో చెప్తోంది. ఆ మాటలు మరి వినలేకపోయాడు. మనసుని పక్కకు మళ్ళిద్దామని తన ల్యాప్టాప్లోకి తల దూర్చాడు. ఆ రోజు వచ్చిన వార్తాపత్రికలోకి లాగిన్ అయ్యాడు. తండ్రి మౌనంగా ఉండటం చూసి కూతురు గబగబా లోపలికి వెళ్ళిపోయింది. నవంబర్ 5 అంగారక గ్రహాన్ని అధ్యయనం చేయడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేసిన ప్రయోగం సఫలమైంది. 1350 కిలోల మంగళయాన్ మార్స్ క్రాఫ్ట్ నింగిలోకి ఎగిసింది. వచ్చే ఏడాది సెప్టెంబర్ 24న అంటే 300 రోజులకి చేరుకుంటుంది. నెట్లో ఆ వార్త చదివిన విశ్వం ఆనందపడ్డాడు. తన పక్కనే ఉన్న తన పరిశోధనా గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అంగారక గ్రహంలోకి మానవుడి మనుగడ సాధ్యమా అనే తన రీసెర్చ్ థీసిస్. తను ఇంతకాలంగా ఎదురుచూస్తున్న కల సాఫల్యం కాబోతుందా? అవును, అంగారకుడిలో కాలు పెట్టేందుకు ఇంకెన్నో రోజులు దగ్గర్లో లేవు. అలా అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు విశ్వం.
విశ్వం మనసులో ఆనంద తరంగం నాట్యం చేస్తున్నట్టుగా ఉంది. అతను గాల్లో తేలుతున్నాడు. నిజంగానే, భౌతికంగానే. 6 నెలల క్రితం అతను నాసాలో ఇచ్చిన సెమినార్, అంగారక గ్రహంలోకి ప్రయాణం సాధ్యమే అనే విషయం మీద ఇచ్చిన పరిశోధనాత్మక ఉపన్యాసం ఆ సమావేశానికి హాజరైన శాస్త్రవేత్తలందరినీ అబ్బురపరిచింది. మార్స్ అంగారక గ్రహంలోకి నాసా నుంచి క్యూరియాసిటీ రోవర్ అనే రోబో లాంటి వ్యోమగామిని పంపిన తర్వాత భారతదేశం నుంచి మంగళయాన్ అంగారక గ్రహంలోకి పంపే ప్రయత్నం సఫలమైన తర్వాత అంగారక గ్రహంలోకి ప్రయాణం చేసేందుకు పరిస్థితులు కొంతవరకు అనుకూలంగా ఉన్నాయని అంతరిక్ష పరిశోధకులకు అర్థమైంది. ఆ దిశగా తన పరిశోధనలు సాగాయి. అంగారక గ్రహం మీద ఏ రకమైన వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణమే తన లైబొరేటరీలో సృష్టించాడు. తనే వ్యోమగామిగా మారి గ్రహాంతరయానం చేశాడు. అంతే. ఆ ప్రత్యక్ష అనుభవాన్ని పరిశీలించిన నాసా శాస్త్రవేత్తలు, తను పనిచేస్తున్న యూనివర్సిటీ శాస్త్రజ్ఞులు ముక్తకంఠంతో ఎవరో ఎందుకు, అంగారక గ్రహంలోకి మీరే ప్రయాణం చేయండి అంటూ ప్రోత్సహించారు. 6 నెలల శిక్షణ నాసా అంతరిక్ష కేంద్రంలో పూర్తయింది. తను అంగారక గ్రహంలోకి ప్రయాణం చేసే సమయం ఆసన్నమైంది. ప్రపంచం అంతా తనవైపే చూస్తోంది అనుకున్నాడు. ఏదో తమకం. చరిత్రలో నిలిచిపోయిన ఆర్యభట్టు, వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యులు వీరంతా ఖగోళ గణిత శాస్త్రవేత్తలు. వారికి మనసులోనే నమస్కరించాడు. భారతదేశం నుంచి అంతరిక్షంలోకి అడుగుపెట్టిన రాకేష్ శర్మ, కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ అందరికీ నమస్కరించాడు. తనిప్పుడు వ్యోమగామి ఆస్ట్రోనాట్ స్పేస్ సూట్లో ఉన్నాడు. వ్యోమనౌకలో ప్రయాణిస్తున్నాడు. ఏదో ట్రాన్స్లో మత్తుగా ఉన్నట్టుంది విశ్వానికి. చంద్రుని మీదకి 1958లో లైకా అనే కుక్కను పంపారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్, బజ్ ఆల్డ్రిన్ 1969లో చంద్రయానం చేశారు. ఆ తర్వాత 1972లో జాన్ సెర్మన్, జాక్ స్మిత్ చంద్రుడి మీదికి అడుగుపెట్టారు. ఇప్పుడు మొదటిసారిగా అంగారక గ్రహంలోకి అడుగుపెడుతున్నవాడు డాక్టర్ విశ్వం. గర్వంగా ఫీల్ అయ్యాడు. అంగారకుడి దూరం భూమి నుంచి 40 కోట్ల కిలోమీటర్ల దూరం. 300 రోజుల ప్రయాణం. ఒక్కసారి కంప్యూటర్ స్క్రీన్ మీద తేదీ చూశాడు. డిసెంబర్ 1, ఇంకో 10 నెలల తరువాత. సుషుప్తి జాగృతావస్థల మధ్య అంగారక యానం సాగుతోంది. నిద్ర, మెలకువ, నిద్ర. సెకన్లు నిమిషాలుగా మారి గంటలు దొర్లాయి. 300 రోజులు గడిచాయి. ఇంతలో అలారం కొట్టింది. వ్యోమనౌక అంగారక గ్రహంలోకి ప్రవేశించింది.
తలుపులు తెరుచుకున్నాయి. మెల్లగా అడుగులు వేశాడు. అంతా ఎరుపుగా కనిపిస్తోంది. అంగారకుడికి రెడ్ ప్లానెట్ అనే పేరు అందుకే వచ్చిందేమో. ఒళ్ళంతా తేలికైపోతోంది. అంతా నిర్మానుష్యం. నిజంగా ఏ మనిషైనా కనిపిస్తే బాగుండును. అయినా వెతకటం మానలేదు. ఈ ఒంటరితనం తనకో తోడు కావాలి. ఒక్క మనిషి కోసం వెతుకులాట. ఏ మనిషైనా పర్వాలేదు, నీ జాతివాడే అక్కరలేదు, ఎవరైనా పర్వాలేదు. ఏ రాష్ట్రం వాడైనా ఏ దేశం వాడైనా కనీసం నరమానవుడు అంతే. ఒక మనిషి దొరికితే చాలు. ఏమిటి డాడీ కలవరిస్తున్నారు? మనిషి మనిషి అంటూ కేకలు పెడుతున్నారు? కూతురు తట్టి లేపేసరికి దిగ్గున లేచి కూర్చున్నాడు. ఒళ్ళంతా చెమటతో తడిసింది. కూతురిచ్చిన నీళ్ల సీసా అందుకుని గబగబా తాగాడు. మంచం పక్కన తన పరిశోధనా గ్రంథం అంగారకుడిపైకి గ్రహాంతరయానం కనిపించింది. రాత్రి తాను దాన్ని చదువుతూ నిద్రలోకి జారుకున్న విషయం గుర్తొచ్చింది. కల గురించి ఆలోచిస్తూ అలాగే మంచం మీద కూర్చుండిపోయాడు. బాల్యం గుర్తొచ్చింది. తన తల్లిదండ్రులు మనవాళ్లు అంటూ సొంత ఊరికి వచ్చారు. సొంత ఊరు వదిలినప్పుడు తమ జిల్లా వారి కోసం వెతికాడు. రాష్ట్రం దాటినప్పుడు తమ ప్రాంతం వారి కోసం శోధించాడు. తర్వాత దేశం దాటినప్పుడు భారతీయుడి కోసం అన్వేషించాడు. ఇప్పుడు అంతరిక్షంలోకి కలలో ప్రవేశించిన తను మనిషి కోసం వెతుకుతున్నాడు. వాకింగ్కి వెడదామా అన్న కూతురి మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు. కిటికీలు తెరిచాడు. దారపు ఉండలా చుట్టుకుంటున్న ఆలోచనల ముడులు. అప్రయత్నంగానే కూతురు అందించిన ఉలెన్ కోటు తొడుక్కున్నాడు. చేతులకు గ్లౌజు వేసుకున్నాడు. కూతురు అప్పటికే గేటు తెరిచి రోడ్డు మీదకు వచ్చింది. లేజర్ తాళంతో ఇంటికి తాళం వేసి బయటపడ్డాడు. గబగబా నడుస్తున్నాడు. పక్కనే కూతురు. ఇద్దరి మధ్య మాటలు లేవు. రాత్రి సంభాషణలో మనసులో ఏదో బాధ. సరిగ్గా అరఫర్లాంగు దూరం నడిచేసరికి ఒక దేవాలయం. ముఖద్వారం వద్ద చిన్న షామియానా. దాని కింద 100 మందికి పైగా కూర్చున్నారు. వారి ముందు ఒక స్వామీజీ ఉపన్యాసంతున్నాడు. తను మౌనంగా వెళ్ళి కూర్చున్నాడు. కూతురు అతన్ని అనుసరించింది. శ్రీకృష్ణుడు బాల్యంలో మన్ను తిన్నాడు. అది చూసి బలరాముడు తల్లికి ఫిర్యాదు చేశాడు.
అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నా ని చెవినులిమి యశోద ఏదన్నా నీ నోరు చూపుమనగా. ఆ.
చూపితివట నీ నోటను బాపురే 14 భువన భాండముల ఆ రూపము గనిన యశోదకు తాపమునసించి జన్మధన్యతగా.
తల్లి నోరు తెరవమంది. ఆ నోట్లో ఆమెకు 14 లోకాలు కనిపించాయి. ఏమిటి దానర్థం? ఆ స్వామీజీ ఉపన్యాసం ఆపజేసి అందరి వంక ప్రశ్నార్థకంగా చూశాడు. విశ్వం ఆయన వేసిన ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ స్వామీజీ తిరిగి నవ్వుతూ, నేను శరీరము కాదు, మనసు కాదు, ఆత్మస్వరూపాన్ని. అన్నిటిలో నే ఉన్నాను, నాలో అన్నీ ఉన్నాయి. అలా కృష్ణుడు తనలోని సమస్త విశ్వాన్ని తల్లికి దర్శింపజేశాడు. సమస్త ప్రాణికోటి పట్ల సమదృష్టి కలిగినవాడు తనను సర్వప్రాణుల్లోనూ సర్వప్రాణులను తనలోనే ఉన్నట్టు భావిస్తాడు. గీతాసారాన్ని కృష్ణుడి తల్లి ద్వారా లోకానికి తెలియజేశాడు. ఒక్కసారిగా ఆ స్వామీజీ మాటలు విన్న విశ్వం శరీరం చిన్నగా కంపించింది. నాడీ స్పందన పెరిగింది. అంతవరకు ఇంకా కలలోనే అంతరిక్షంలోనే విహరిస్తూ మనిషి కోసం వెతుకుతున్న తను నేల మీద పడినట్టయింది. ఆ స్వామీజీ మాటలతో ఆ పడటం పడటం తన ఇంటి ముంగిట్లో పడ్డాడు. తను పుట్టి పెరిగిన ఆ ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. ఇంటి చుట్టూ ఎన్నో చెట్లు, పసుపు రంగు పూలు రాల్చే బాగి చెట్టు, ఆ పక్కనే ఇంటిపైకి పాకిన తెల్ల పువ్వుల సన్నజాజి మొక్క, ఇంకా కంటికి ఇంపుగా కనకాంబరం రంగు పువ్వులు, పక్కనే ముద్దమందారం. ఆ చెట్ల మీద రకరకాల పక్షులు, పిచ్చుకలు, గోరువంకలు. ఉదయం అవి చేసే సంకీర్ణ ధ్వనులు నిలయ విద్వాంసుల సంగీత కచేరీలా ఉంటుంది. ఆ చెట్ల మీదకి ఉడతలు పాకేవి. వర్షాకాలం కీచురాళ్ల ధ్వని. తను ఆ ప్రకృతిలో మమేకమైపోయేవాడు. మరి ఇప్పుడు, అయ్యా నమస్కారం, మీరు తెలుగువారా? మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. ఎదురుగా ఎవరో అపరిచితుడు. ఆయన మాటలకు సమాధానం చెప్పకుండా దూరంగా నీటి అలలతో మెల్లగా కదులుతున్న ఆ అందమైన సరస్సు వంక దృష్టి సారించాడు. మబ్బుల్లోంచి మెల్లగా బయటకు వచ్చిన సూర్యుడు తన తొలి కిరణాన్ని మెల్లగా లోకం మీదకు వదులుతున్నాడు. ఇంకా మంచు కురుస్తూనే ఉంది. చుట్టూ ఈలలు వేస్తున్నట్లుగా హోరుమనే గాలి. ఆ గుడి చుట్టూ ఉన్న ఓకు చెట్లు గాలికి అటూ ఇటూ ఊగుతున్నాయి.
ఇంతలో అతనికి 10వ తరగతిలో స్కూల్లో చదివిన రవీంద్రుడి గీతాంజలిలో ప్రార్థన గుర్తుకొచ్చింది.
ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెల్లివిరుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదు, ఎక్కడ సత్యాంతరాళంలో నుంచి పలుకులు బయలు వెడలుతాయో, ఎక్కడ అలసట నెరుగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు కాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపుటడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనస్సు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలయాలలోకి నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొల్పు.
నిమిషం క్రితం ప్రశ్నించిన ఆ ఆగంతకుడు మళ్లీ విశ్వం వంక పరిశీలనగా చూసి, అయ్యా తమరెవరు అన్నాడు. ఆ మాటలకు ఒక్క క్షణం ఊపిరి పీల్చి వదిలి, నేనే విశ్వం, విశ్వమే నేను అన్నాడు గట్టిగా డాక్టర్ విశ్వం. అలా చెబుతున్న విశ్వం కళ్లల్లో వెలుగు చూసి రెండు చేతులు జోడించాడు ఆ ఆగంతకుడు.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
ఇంతవరకు మీరు నేనే విశ్వం కథ విన్నారు. రచన శ్రీ ఎం సుగుణరావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ వారి కథా సంకలనం ఆకాశంలో ఒక నక్షత్రంలో ప్రచురించబడిన కథ. ఈ కథ ఆంధ్రభూమి దినపత్రిక ప్రత్యేక బహుమతి పొందిన కథ.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.